డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రతిభ అవార్డు గ్రహీత రవీంద్రనాథ్ ఘనంగా సత్కరించిన పాఠశాల ఉపాధ్యాయులు. నియోజకవర్గం తెనాలి శ్రావణ్ కుమార్, ఎమ్మెల్యే తాటికొండ నియోజక ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్ ఏఎన్యు కాటూరి వెంకటేశ్వరరావు అందుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయులు బృందం కలిసి అవార్డు గ్రహీత అయిన ఎంజీవి రవీంద్రనాథ్ మరియు శ్రీమతి
కేబుల్ మిత్రులందరికీ కూడా శుభ మధ్యాహ్నం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేషనల్ ప్రతిభా అవార్డు రావడం నేను ఎంతో సంతోషంగా వ్యక్తపరుస్తున్నాను. మన రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారి పేరు మీద ఈరోజు నాకు అవార్డు ఇవ్వడము ఎంతో గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను. అలాగే 2004లో కూడా నాకు బెస్ట్ సోషల్ సర్వీస్ అవార్డు ఆ రోజు మినిస్టర్ మారెప్ప గారు, అలాగే కలెక్టర్ ముఖేష్ కుమార్ మీనా గారు ఆధ్వర్యంలో 2004లో ఇచ్చారు. మా మిస్సెస్ ఎప్పుడు చెప్తుంటుంది, 2004 2024 ఎప్పుడు రిపీట్ అవుతుంటుందని. అదేవిధంగా 24 కాకపోయినా కానీ 25లో మళ్ళీ కూడా నేషనల్ ప్రతిభా అవార్డు రావడము ఎంతో సంతోషంగా వ్యక్తపరుస్తున్నాము. అలాగే ఈ ఇయర్ ఇంటర్ రిజల్ట్స్లో కూడా మా విద్యా సంస్థల విద్యార్థులు ప్రతి కాలేజీలో కూడా టాపర్గా నిలిచారు. ఒక రావుస్ కాలేజీలో బైపీసీలో మన 436 మార్కులు, 440కి గాను 436 మార్కులు తెచ్చుకొని స్టేట్ ఫస్ట్ ర్యాంకర్గా నిలవడం జరిగింది. అలాగే జేవి మనోహర్ అనే అబ్బాయి 436 మార్కులు 440కి గాను తెచ్చుకొని స్టేట్ ఫస్ట్ ర్యాంకర్గా నిలవడం మాకెంతో గర్వకారణంగా ఉంది. అలాగే నారాయణ కాలేజ్లో కూడా మా విద్యార్థి టాపర్గా నిలిచారు. న్యూక్లియస్ కాలేజ్లో కూడా రెండు గ్రూపులలో మా విద్యార్థులే టాపర్గా నిలిచారు.
ఈ ఇయర్ అంటే ఈ అకాడమిక్ ఇయర్ మాకెంతో శుభసూచకంగా ఉంది. ఈ ఇయర్ మా స్కూల్కి రెండు అవార్డులు వచ్చాయి. ఒకటి సావిత్రిబాయి పూలే అవార్డు, ఇంకొకటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రతిభ అవార్డు రావటం జరిగింది.
ఈ 20 ఇయర్స్ సర్వీస్ని గుర్తించి Southern Private Lecturers Teachers Organisation మాకు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. ఎక్స్ ఎమ్మెల్సీ లక్ష్మణ్ రావు గారు ఈ వ్యవస్థను నడుపుతూ ఉన్నారు. తన ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ప్రైవేట్ టీచర్స్ని, ప్రైవేట్ స్కూల్ ఓనర్స్ని కూడా గౌరవించాలన్నది తన ఉద్దేశం. తన ఉద్దేశం ప్రకారంగానే ఈ సంవత్సరం మాకు రెండు అవార్డులు రావటం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇందుకు కృషి చేస్తున్న